హాయ్ అండి, ఇది గో గోధుమ నూకతో పులావ్. వెజిటేబుల్స్ అన్నీ కలిపి పులావ్లా తయారు చేశాను. దీనికి బీన్స్, క్యారెట్, అలాగే పచ్చి బఠానీలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నాను. ఇంకా కొన్ని కూరగాయలు ఉంటే పొటాటో అలాంటివి కూడా తీసుకోవచ్చు. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, కొద్దిగా పచ్చి శనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత బఠానీలు, క్యారెట్, బీన్స్ వేసి కలుపుకోవాలి. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల నీళ్ళు పోసుకోవాలి. ఇంకా తగ్గితే కొంచెం వేడి నీళ్ళు పక్కన పెట్టుకుని తర్వాత కూడా కలుపుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలు ఆయిల్లో ఉడికిన తర్వాత నీళ్ళు పోసుకోవాలి. రెండు కప్పుల రవ్వకి నేను ఆరు కప్పుల నీళ్ళు పోసాను. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇది బన్సీ రవ్వ కాకుండా ఇంకా దొడ్డుగా ఉండే రవ్వ, గోధుమ నూక. అలాగే ఒక కప్పు టమాటా ముక్కలు కూడా కలుపుకోవాలి. ఇవి ఉడకడానికి తక్కువ టైం పడుతుంది కాబట్టి తర్వాత వేసుకున్నాను. నీళ్ళు బాగా మరిగిన తర్వాత రవ్వ వేసి కలుపుకోవాలి.
దీనికి దాదాపుగా అన్నం ఉడికినంత టైం పడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలకు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి, కలుపుతూ ఉడికిందో లేదో అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నీళ్ళన్నీ ఇంకిపోయాయి కదా, ఉడికిందో లేదో చూసుకొని నీళ్ళు తక్కువైతే వేడి నీళ్ళు పోసుకోవాలి. ఇంకా కాస్త ఉడకాలి. కొన్ని వేడి నీళ్ళు పోసి ఇంకాసేపు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, గోధుమ రవ్వ పులావ్ రెడీ అయిపోయింది. Thank you for watching.